Hi friends, welcome to Rishi Creations. Friends, Nandyal జిల్లా వెల్దుర్తి మండలం కల్లుగొట్ల గ్రామంలో మొహరం పండుగను పురస్కరించుకొని నిర్వహించినటువంటి ఒంగోలు జాతి ఆరు ఆరు పళ్ళ విభాగంలో పాల్గొన్న తొమ్మిది జతల్లో మరి షేక్ మహబూబ్ బాషా SBR BULLS వారు మరియు BLK BULLS వెంకటగిరి వారు మరి సమానంగా అనగా పదిహేడు రౌండ్లు పూర్తి చేసి రెండు జతలు కూడా ఐదు వేల ఒక వంద ఫీట్ల దూరాన్ని లాగి మరి రెండు జతలు కూడా మరి మొదటి బహుమతిని సాధించడం జరిగింది ఫ్రెండ్స్. మరి మరి పాల్గొన్న తొమ్మిది జతల్లో రెండు జతలు సమానంగా మొదటి బహుమతిని సాధించడం జరిగింది, BLK BULLS మరియు SBR BULLS. మరి SBR BULLS వచ్చేసి అనంతపురం జిల్లా మరియు BLK BULLS వచ్చేసి కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా ఫ్రెండ్స్. మరి రెండు జతలు సమానంగా లాగడం జరిగింది. మరి ఎప్పుడైనా మరి దాదాపుగా రెండు లేదా మూడో బహుమతిలో దాదాపుగా సమానంగా లాగడం అరుదుగా చూస్తుంటాం, కానీ మరి మొదటి బహుమతికి కూడా సమానంగా లాగడం అంటే అరుదుగా జరుగుతుంటుంది. మరి నిన్న జరిగినటువంటి కల్లుగొట్ల ఆరు ఆరు పళ్ళ విభాగంలో SBR BULLS మరియు BLK BULLS సమానంగా లాగి పదిహేడు ఫీట్ల పదిహేడు రౌండ్లు పూర్తి చేసి ఐదు వేల ఒక వంద ఫీట్ల దూరాన్ని లాగడం జరిగింది.
చేజారితే రాదు పోరాటం, అవకాశాలు మిస్ కాకూడదు. Now today is very final first
రెండు సమానంగా మరి మొదటి బహుమతిని సాధించడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.